Praise the Lord. Welcome to Damaris Faith. Praise the Lord. చిన్నపిల్లల పాటల పుస్తకంలో నుండి నలభై తొమ్మిదవ పాటను పాడుకుందాము. నీ వరమును వాడుము ప్రభుకై, నీ వరమును వాడుము ప్రభుకై, వాడని యెడల పోగొట్టుకొందువు, వాడని యెడల పోగొట్టుకొందువు, నీ వరమును వాడుము ప్రభుకై, నీ వరమును వాడుము ప్రభుకై, వాడని యెడల పోగొట్టుకొందువు, వాడని యెడల పోగొట్టుకొందువు, నీ వరమును వాడుము ప్రభుకై. దేవుడు నీకు ఏ వరాన్నైతే ఇచ్చాడో ఆ వరాన్ని నువ్వు ప్రభు కొరకు వాడాలి. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క వరాన్ని ఇస్తాడు. ఒకరికి బోధించే వరము, ఒకరికి దేవుని ఇంటిలో పని చేసే వరము, ఒకరికి ట్రాన్స్లేట్ చేయడం కానీ లేదా దేవుని సువార్త చేయటము, ఇలా అనేక రకాల వరాలు ఉన్నాయి కదా. దేవుడు నీకు ఏదో ఒక వరం ఇచ్చుంటాడు. ఆ వరాన్ని నీవే తెలుసుకొని నీకు దేవుడిచ్చిన వరాన్ని ఆయన పని కొరకై నీవు వాడాలి అని ప్రభువు చెప్తున్నాడు. మరి నీకిచ్చిన వరం ఏంటో నీవే తెలుసుకోవాలి. దేవుడు నాకిచ్చిన వరాన్ని నేను ప్రభువు కొరకు వాడాలి అనుకుంటున్నాను. దేవుడు నాకు ఒక వరాన్ని ఇచ్చాడు. అది ఆయన వాక్యాన్ని ఎడిటింగ్ చేయడం కానీ, ఇలా చిన్నపిల్లలకు చెప్పే స్టోరీస్ కానీ, లేదా ఏదో ఒక పని దేవుని కొరకు ఏదో ఒక పని చేయాలి అని మనం అనుకున్నప్పుడు ఆ పనిని మనము మనం మనకు చేతనైన రీతిలో చేయాలి. దానికి దేవుడు తప్పకుండా మనకు బహుమానం అనుగ్రహిస్తాడు. కొంతమందికి వాక్యం బాగా చెప్పటం వస్తుంది, కొంతమందికి పాటలు బాగా పాడటం వస్తుంది, మరి కొంతమందికి వాయిద్యాలు బాగా వాయించడం వస్తుంది. అది ఏదైనా సరే, కొంతమందికి మీటింగ్స్లో భోజనాలు వంటలు చేస్తూ ఉంటారు వచ్చిన బిడ్డ. కొంతమంది మనం మీటింగ్కి వెళ్ళినప్పుడు భోజనాలకు ఏర్పాటు చేస్తూ ఉంటారు. అవి వాళ్ళు ఎంత కష్టపడి వండి వడ్డిస్తూ ఉంటారు కదా, దానికి కూడా దేవుడు బహుమానం తప్పకుండా ఇస్తాడు.
నేను అనుకునేదాన్ని, నా పేరు గ్రేస్ Damari, నేను ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చేశాను, అయిపోయింది, పీజీ చదివేశాను, ఏదన్నా జాబ్ చేయాలి అనుకున్నాను. కానీ ఇంతలో నేను పెళ్ళి అయిపోయి బెంగళూరుకి వెళ్ళిపోవడం జరిగింది. ఇంట్లోనే ఉంటున్నాను, ఎక్కడికి వెళ్ళట్లేదు. నా ఇక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడైనా హెబ్రోన్లో జరిగే మీటింగ్స్కి, లేకపోతే సండే స్కూల్ పరిచర్యకి, అక్క వాళ్ళతో తిరగడానికి, బహిరంగ సువార్తకి, అనేక వాటికి, బైబిల్ స్టడీ, లేకపోతే ఇంకా హెబ్రోన్లో జరిగేవి కాన్వకేషన్స్కి మేము కిచెన్లో వెజిటేబుల్ కటింగ్స్ చేయడానికి, లేకపోతే బియ్యము పప్పులు అవి ఏరడానికి, అనేక పనులకి మేము వెళ్ళేవాళ్ళం. కానీ పెళ్ళయి వెళ్ళిపోయాక నాకు అక్కడ కొత్త ప్రదేశం కావడం వలన నేను ఎక్కడికి వెళ్ళట్లేదు, దేవుని ఇంట్లో ఏ పని చేయటం లేదు. చేపలు వేసినా సరే దేవుని ఇంటిలో పని చేస్తే నీకు దేవుడు బహుమానం తప్పకుండా ఇస్తాడు అనుకున్నాను. నాకు అంటే మనం అంటే గిట్టని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎత్తి పొడపడానికి ఏమని మాట్లాడతారంటే, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు అని అడుగుతారు. ఏంటి ఏమన్నా చెయ్యొచ్చు కదా, ఏమన్నా ఇదేంటి ఏ ఒక సిస్టర్ ఉన్నారు భలే బాగా వాక్యం చెప్తారు, నువ్వెందుకు చెప్పకూడదు అంటే, చేసి మానేశాం కాబట్టి మనల్ని అడుగుతారు క్వశ్చన్. అప్పుడు మనము దానికి జవాబుగా నేను ఏమైనా చేయగలను దేవుని కోసము అని అనుకోవాలి. ఆ సమయంలోనే నాకు దేవుడు ఒక తలంపునిచ్చాడు. ఆల్రెడీ నేను ఖాళీ సమయంలో ఏదన్నా పాటలు రాసుకుంటూ ఉంటాను, మళ్ళీ వాటికి ట్యూనింగ్ కట్టుకుంటూ ఉంటాను. అయితే చిన్నపిల్లలకి కథలు, నేను చిన్నప్పుడు నేర్చుకున్నవి, నేను నా సండే స్కూల్ పిల్లలకి నేర్పించిన కథల్ని, పాటల్ని నేను ఎప్పుడు పాడుకుంటూ ఉంటాను, ఒక్కదాన్ని ఉన్నా సరే. మా బాబుకు కూడా నేను నేర్పిస్తూ ఉంటాను. ఇంకా వేరే వాళ్ళతో ఇలా అనిపించుకున్నాక నాకు అనిపించింది, ఎందుకు నేను ఏదైనా చేయకూడదు, కానీ కొత్త ప్లేస్, ఎక్కడికి బయటికి వెళ్ళట్లేదు ఎలా అనుకునే సమయంలో మనకు ఈ మధ్యకాలంలో అందరి చేతుల్లోకి ఇంటర్నెట్ వచ్చేసింది కదా, ప్రపంచమే మన చేతుల్లో ఉంది, ఏదైనా చేయగలము, ఏదైనా సాధించగలము అనే ఆలోచనతోటి మా మమ్మీని, సుజాత సాల్మన్ ఉన్నారు కదా, ఆమె మా మమ్మీ, నేను అడిగిన, అమ్మ నేను ఏమన్నా చేయాలనుకుంటున్నా, కొన్ని కథలు రెడీ చేసి పెట్టినాను, వాటిని ఏ విధంగానైనా నేను చెప్పాలి, నలుగురికి చెప్పాలి, దేవుని వాక్యం నలుగురికి చెప్పాలి, ఎలా చెప్పాలి అని అనుకునే సమయంలో ఇంకా అవును చేసేసేయి, ప్రార్థన చేద్దాము అని చెప్పిండ్రు. అప్పుడు నేను నా పేరుతోటి Damari కదా, నా పేరు గ్రేస్ Damari, Damari's Faith అనే ఛానల్ని స్టార్ట్ చేయాలని ఎంతో ఆశపడ్డాను. అందుకను ఇంకా Damaris Faith అనే ఒక యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసినాను. అందులో బైబిల్ కథలు, చిన్నపిల్లల కథలు, దా మమ్మీ మెసేజెస్ ఇవ్వడం కానీ, ఎక్కడైనా దేవుని ఇది జరిగినప్పుడు, ప్రసంగాలు జరిగినప్పుడు వాటిని పెట్టడానికి ఏదో ఒక రూపంలో దేవుని వాక్యాన్ని నలుగురిలోకి తీసుకువెళ్ళాలి అనే నా ఆలోచనని దేవుడు బలపరుస్తూ వచ్చాడు. దానికి అనుగుణంగా నేను ఒక్క వీడియో క్రియేట్ చేయడానికి చాలా సమయం పడుతుంది. కొన్ని పిక్చర్స్ సెలెక్ట్ చేయాలి, దానికి వాయిస్ ఓవర్ ఇవ్వాలి, వాటిని ఎడిట్ చేయాలి, ఆ వర్డ్కి తగ్గ బొమ్మని నేను ఏర్పాటు చేయాలి. సామెతల గ్రంథము మొత్తం చదివా, ఒక్కొక్క అధ్యాయం చాలా సామెతలు ఉన్నాయి కదా. ముందుగా నేను స్టార్ట్ చేసింది సామెతలు. అందులో ఒక్కొక్క అధ్యాయంలో చదువుతూ ఉంటే ఏ మనకి నెలకి ముప్పై రోజులు కదా, ఆ రోజు వాక్యము అధ్యాయము ఆ రోజు చదివితే అందులో నుంచి దేవుడు మనకు మనకు అనేక సంగతులను బయలుపరుస్తాడు. అప్పుడు దేవుడు నాకు ఇచ్చిన వరాన్ని, ఎడిటింగ్ని నేను యూట్యూబ్లో చూస్తూ నేర్చుకుంటూ టెక్నికల్గా నేను దేన్ని ఎడిట్ చేయాలి, ఎలా ఎడిట్ చేయాలి నాకు అసలు ఏమీ తెలీదు. నేను దాంట్లో క్లాసెస్ అటెండ్ అయ్యి వేరే యూట్యూబ్లో కొంతమంది క్రియేటర్స్ ఉన్నారు కదా, వాళ్ళు చెప్పే గైడెన్స్ తోటి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడిప్పుడు నేను కొన్ని కొన్ని వీడియోస్ పెట్టడము, మా మమ్మీతో కొన్ని మెసేజెస్ చెప్పించడం చేస్తున్నాను. నా వరాన్ని దేవుని కొరకు వాడుతున్నాను. దేవుడు ఒక వాక్యం చెప్పారు కదా, మీరు ఆహారము నీళ్ళ మీద వేయండి, అది కొన్ని రోజుల తర్వాత కనపడుతుందని. దేవుడు వాక్యం అనే ఆహారాన్ని మనము అలా పెట్టి పెట్టినప్పుడు కొంతమంది అయినా ఒక్కరు చూసి రక్షింపబడిన, ఒక్కరి హృదయం కదిలించబడిన చాలు అనుకునేదాన్ని. ఒక్కరు నా ద్వారా, నేను నా ఇంట్లో నాలుగు గోడల మధ్య ఉండి నేను చెప్పలేంది, నలుగురిలోకి వెళ్ళి చెప్పలేంది, ఇంట్లో కూర్చొని దేవుడిచ్చిన తలంపు ప్రకారం వాక్యం చెప్పాలి, పాటలు పాడాలి. సండే నేను ఇంతకుముందు సండే స్కూల్ టీచర్గా అనేక మంది పిల్లలకి పాటలు నేర్పించేదాన్ని. అవన్నీ చేయాలి అనే ఆలోచనతో యూట్యూబ్ ఛానల్ పెట్టినాను. దేవుడైతే ఇప్పటివరకు నేను చాలా కథలు చెప్పినాను సండే స్కూల్ పిల్లలకి. ఇంకా రాబోయే రోజుల్లో కొన్ని మెసేజెస్ కూడా ఇవ్వాలని, దేవుడు నడిపించిన ప్రకారం ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. అందుకని దేవుడు నాకు ఇచ్చిన వరాన్ని నేను ఈ విధంగా వాడుతున్నాను. మీరు కూడా దేవుడు మీకు ఇచ్చిన వరాన్ని ప్రభువు పనికై ఉపయోగించుకోవాలని, ప్రభువు మీకు ఇచ్చిన వరాన్ని బలంగా వాడుకుంటూ ముందుకు వెళ్ళాలని, మీరు చేసే పనుల ద్వారా దేవుడు మహిమ పొందాలని కోరుకుంటున్నాను. Praise the Lord.
ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారందరికీ నా ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కొరకు please like and share, subscribe my channel. Thank you. Praise the Lord.